తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు వివాదాస్పద వైఖరిపై సీఎం చంద్రబాబు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ఎక్కడా లేని సమస్యలు తిరువూరులోనే ఎందుకొస్తున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. కార్యకర్తల మనోభావాల మేరకే ఎవరైనా పనిచేయాలని స్పష్టం చేశారు. వివాదాలు పునరావృతం కాకుండా కార్యకర్తల అభిష్టం మేరకు వేరొక్కరిని ఇన్ఛార్జిగా పెట్టడం లేదా సమన్వయ కమిటీని ఏర్పాటు చేసే ఆలోచనలో అధిష్టానం ఉన్నట్లు తెలిసింది.
తిరువూరు నియోజకవర్గంలో ప్రతిసారీ ఏదో ఒక వివాదం తలెత్తడంపై సీఎం చంద్రబాబు అసహనం వ్యక్తం చేశారు. నియోజకవర్గంలో క్షేత్రస్థాయి పరిస్థితులు, కార్యకర్తలు లేవనెత్తిన అంశాలు, పది నెలలుగా జరిగిన సంఘటనల్ని పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు, ఎన్టీఆర్ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నెట్టెం రఘురాం, విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని చంద్రబాబుకు వివరించారు. అన్ని వర్గాల నుంచి విస్తృత స్థాయిలో సమాచారం సేకరించి కార్యకర్తలతో మాట్లాడి ఓ నిర్ణయానికి రావాలనే ఆలోచనలో సీఎం ఉన్నట్టు తెలుస్తోంది. తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు వైఖరికి నిరసనగా ఆ నియోజకవర్గానికి చెందిన తెలుగుదేశం శ్రేణులు పార్టీ కేంద్ర కార్యాలయం ఎన్టీఆర్ భవన్కు పెద్ద ఎత్తున తరలివచ్చారు. కార్యాలయం ప్రధాన ద్వారం వద్ద కొలికపూడి మాకొద్దు, కొలికపూడి డౌన్ డౌన్ అంటూ పెద్ద ఎత్తున నినదించారు. వారికి పల్లా శ్రీనివాసరావు సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. వైసీపీ నాయకులతో సత్సంబంధాలు పెట్టుకుని నియోజకవర్గంలోని తెదేపా శ్రేణుల్ని ఎమ్మెల్యే నిర్లక్ష్యం చేస్తున్నారన్నారు. కార్యకర్తల్ని కలుపుకోవడం లేదని, ఆది నుంచి ఆయన తీరు వివాదాస్పదంగానే ఉందన్నారు. కులాల మధ్య వైషమ్యాలు రెచ్చగొట్టేలా మాట్లాడుతూ ఏళ్లుగా పార్టీకి సేవ చేస్తున్న స్థానిక నాయకుల్ని బహిరంగంగా దుర్భాషలాడుతూ అవమానిస్తున్నారని పల్లాకు వివరించారు. ఆయన తీరులో ఏమాత్రం మార్పు వచ్చే అవకాశం లేదని, ఆయనకు మరో అవకాశం ఇచ్చినా వృధా అని తేల్చి చెప్పారు. కొత్త ఇన్ఛార్జిను నియమించాలని, లేకపోతే ఓ సమన్వయ కమిటీనైనా ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. ఇప్పటికే నియోజకవర్గంలో నెలకొన్న క్షేత్రస్థాయి పరిస్థితులపై వివిధ మార్గాల్లో నివేదిక తెప్పించుకున్నట్టు కార్యకర్తల అభిప్రాయాల్ని ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ దృష్టికి తీసుకెళ్తానని ఈ సందర్భంగా పల్లా శ్రీనివాసరావు వారికి హామీ ఇచ్చారు. గిరిజన మహిళతో ఫోన్లో అసభ్యంగా మాట్లాడిన వ్యవహారంపై ఏఎంసీ మాజీ చైర్మన్ ఆలవాల రమేష్ రెడ్డి పల్లా శ్రీనివాసరావుకు వివరణ ఇచ్చారు.
ఏ నాయకుడైనా సరే పార్టీని, పార్టీ నాయకత్వాన్ని కలుపుకొని ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే అధికారం తేవడం కోసం అహర్నిశలు ప్రతి కార్యకర్త కష్టపడతారు. మా విజయం వెనకాల ఖచ్చితంగా కార్యకర్త, తెలుగుదేశం పార్టీ కార్యకర్త యొక్క శ్రమ ఉంది. సో మాకు కార్యకర్తని, కార్యకర్తల పార్టీగా మాకు గుర్తింపు ఉంది. కనుక కార్యకర్త యొక్క మనోభావాలను తీసుకుని ముందుకు వెళ్ళడం మా కనీస బాధ్యత. మన ఎలక్షన్ కోసం వాళ్ళు వినియోగించి ఎలక్షన్ అయిపోయిన తర్వాత వాళ్ళు విడిచిపెడదామంటే అది మంచి పద్ధతి కాదు. తిరువూరుకు సంబంధించి ఏవైతే ఇక్కడ నాయకులు ఇచ్చినటువంటి అభిప్రాయాలు ఉన్నాయో ఆ అభిప్రాయాల్ని అధినాయకుడి దృష్టిలో తీసుకువెళ్ళి ఒక నిర్ణయం తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాను.
తిరువూరు ఏదైనా ఉంటే అధిష్టానం చూసుకుంటుంది. కుటుంబంలో విభేదాలు చాలా ఉంటాయి. కుటుంబంలో కూర్చుని పరిష్కరించుకుంటే సమస్యలు కొలిక్కి వస్తాయి. తప్పకుండా అధిష్టానం ఆ దిశగా ప్రయాణిస్తుంది.
తెలుగుదేశం పార్టీ తిరువూరు మాజీ ఇన్ఛార్జ్ శావల దేవదత్ ఎంపీ కేశినేని చిన్నితో కలిసి పార్టీ కేంద్ర కార్యాలయం ఎన్టీఆర్ భవన్కు రావడం చర్చనీయాంశమైంది. దేవదత్కు ఇన్ఛార్జి బాధ్యతలు అప్పగిస్తారా లేక సమన్వయ కమిటీని ఏర్పాటు చేస్తారా అనేది వేచి చూడాలి.